నేటి వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం. ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలము అర్పించుదము. ప్రియా దేవుని ప్రజలారా, ఆయన నామమును ఒప్పుకుంటూ క్రీస్తు బలియాగమును స్మరించుకుంటూ మనం ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగము అనగా స్తోత్ర రూపమగు మాటలతో ఆయనను కొనియాడుచు ఆయన ఇచ్చిన రక్షణ పాత్రను చేతబుచ్చుకొని సత్క్రియలు చేయుచు దేవుణ్ణి మహిమపరచాలి. మన నోటితో ఆయన మేళ్ళన్నింటికీ కృతజ్ఞతలు చెల్లించాలి. ఎవరో ఒకరు ఒక పాట పాడుతుంటే వంత పాడి నేను కూడా దేవుణ్ణి ఆరాధించినానని సరిపెట్టుకుంటే అది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా దేవుడు నీకిచ్చిన రక్షణకు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని నీ నోటి ద్వారా దేవుడు కోరుచున్నాడు. అదే జీవఫలం. దేవుడు నీ వ్యక్తిగత ఆరాధన కోరుతున్నాడు. మేలులు పొంది కృతజ్ఞత లేని వాడిగా మందిరంలో మౌనంగా ఉంటున్నావా? లేదా నీ నోరు విప్పి నీ జీవఫలము దేవునికి అర్పిస్తున్నావా? యోచించుకో. నేడు ఆయన సన్నిధికి వెళ్ళి కేవలము నీ మొక్కుబడి అయిన జీవఫలం అర్పించు. దేవుడు నీ అర్పణ అంగీకరిస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఆరాధనా ఆరాధనా నిజారాధనా దైవారాధనా, హృదయమే ఆలయం, సత్క్రియలే నిజారాధనా, హృదయమే ఆలయం, సత్క్రియలే నిజారాధనా.